హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు నేను ఈ వీడియోలో తొలి ఏకాదశి గురించి చెప్పబోతున్నాను. ఈ నెల పద్నాలుగు పదిహేడో తారీఖు అంటే జూలై పదిహేడో తారీఖు తొలి ఏకాదశి వచ్చిందనమాట. ఇది మనం ఈ సంవత్సరంలో జరుపుకునే తొలి పండుగ, దీన్ని తొలి ఏకాదశి అంటారు. అయితే ఈ తొలి ఏకాదశి అనేది విష్ణుమూర్తికి చాలా ఇష్టమైనది. ఈరోజు కనుక ఉపవాసం చేస్తే చాలా మంచిది. ఈరోజు చేసే ఏ చిన్న పూజ అయినా కూడా విష్ణుమూర్తికి చాలా ప్రీతికరమైందనమాట. అందుకని తప్పకుండా తొలి ఏకాదశి రోజు మనకి ఎంత వీలైతే అంతవరకు పూజ చేసుకుంటే చాలా మంచిది. ముందుగా రెండు రోజుల ముందు ఇల్లుని అంతటినీ శుభ్రంగా బూజులు లేకుండా క్లీన్ చేసేసుకుని ఇల్లునంతటినీ కూడా శుభ్రపరచుకోవాలి. అదేవిధంగా ఆ రోజు ఉదయాన్నే లేచి ఇంటి ముందు చక్కగా గడపకి ముగ్గులు అవి పెట్టుకుని ఇల్లు కూడా నీట్గా తడిబట్ట పెట్టుకొని తుడుచుకోవాలి. ఇంటికి కూడా చక్కగా గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకుని చక్కగా బియ్యపిండితో ముగ్గు అనే ముగ్గు పెట్టుకుని అలంకరణ చేసుకుంటే చాలా మంచిది. వీలైనంత వరకు కుదిరిన వాళ్ళు తప్పకుండా ఇట్లా చేసుకోండి, ఇది చాలా మంచిది. ఎందుకంటే ఏ పూజకైనా సరే గడపకి పసుపు రాసి ముగ్గు పెడితే అది ఆ ఇంటికి చాలా మంచిది. మనకు కూడా బ్యాడ్ బ్యాక్టీరియా అనేది రాకుండా ఉంటుంది. పసుపు యాంటీబయాటిక్ కదండి. ఇప్పుడు ఎక్కువగా వర్షాకాలం కదా, ఎక్కువగా వ్యాధులు వస్తూ ఉంటాయి. అందుకని పసుపు చక్ చక్కగా గడపకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని అలంకరణ చేసుకుంటే చాలా మంచిదన్నమాట. తర్వాత ఈరోజు బియ్యపిండితో ముగ్గు పెట్టుకుంటే చాలా మంచిది. రోజుల్లో మనకి ఎలాగో కుదరదు, కనీసం ఇలాంటి పండుగ రోజులైనా సరే చక్కగా బియ్యపిండితో ముగ్గు పెట్టుకుంటే లక్ష్మీదేవికి కూడా చాలా ఇష్టం. విష్ణుమూర్తిని లక్ష్మీదేవిని కూడా ఎప్పుడు కలిపి పూజించాలి మనం ఏ పూజకైనా సరే. అందుకని విష్ణుమూర్తి అలంకార ప్రియుడు కాబట్టి మనకు కుదిరినంత వరకు విష్ణుమూర్తిని లక్ష్మీదేవిని చక్కగా చిత్రపటాలకి పసుపు, గంధం, కుంకుమ బొట్లు అలంకరణ పెట్టుకుని పూలదండలతో అలంకరణ చేసుకుంటే చాలా మంచిది. ముందు రోజే పూజా గదిని అంతటినీ కూడా శుభ్రంగా తుడిచేసుకుని నీట్గా పేపర్ అది మార్చేసుకుని అన్ని పటాలని శుభ్రం చేసుకుని కుంకుమ బొట్లు గంధం బొట్లు పెట్టుకుని అలంకరణ చేసుకుని పూజ గదిని అంతటినీ కూడా అలంకరణ అనేది చేసుకోవాలి. తర్వాత ఆ రోజు ఉదయాన్నే లేచి చక్కగా తలంటు స్నానం చేసి ఇల్లంతటినీ శుభ్రం చేసుకుని ముగ్గులు పెట్టుకుని చక్కగా అలంకరణ చేసుకుని దేవుడి దగ్గర కూడా చిన్న ముగ్గు వేసుకుంటే మంచిదన్నమాట. దేవుడి పటాలన్నింటినీ కూడా ఇట్లా అలంకరణ చేసుకుని ఆ రోజు ఉదయాన్నే ఎంత వీలైతే అంత ముందుగా లెగిచి దేవుడికి పూజ అనేది ముగించేసుకుంటే చాలా మంచిది. ఉపవాసం చేసుకోగలిగిన వారు ఆ రోజు ఉదయాన్నే పూజ చేసేసుకుని ఉపవాసం చేయొచ్చు. అంటే కొందరు మంచినీళ్ళు తాగుతారు. ఆ రోజు బియ్యంతో చేసిన ఏ పదార్థాన్ని కూడా ఏకాదశి రోజు తినకూడదనమాట. ఈ ఏకాదశి ఉపవాసం చేసేవారు దశమి రోజు సాయంత్రం కూడా అన్నం తినకూడదు. ఆ రోజు ఏదన్నా టిఫిన్ తిని దశమి రోజు సాయంత్రం ఏకాదశి రోజు ఏమి అన్నం ఏం తినకూడదు. ఓన్లీ మంచినీళ్ళు తాగి ఉండేవాళ్ళు తాగి ఉండొచ్చు, లేకపోతే ఫ్రూట్స్ అయినా తినచ్చు. ఒకవేళ తిన ఇలా కూడా తిని ఉండలేని వారు రైస్ తప్ప మిగతా ఏ పదార్థాన్నైనా కూడా తినచ్చు అనమాట. రైస్లో ఆ రోజు మురాసురుడు అనే రాక్షసుడు ఉంటాడు. అందుకని ఆ రోజు అన్నం తినకుండా ఉంటే మంచిదనమాట. ఆ రోజు విష్ణుమూర్తికి జొన్నపిండితో చే జొన్నపిండి బెల్లం కలిపిన పేలాల పిండిని ప్రసాదాన్ని నైవేద్యంగా పెడతారు. జొన్న పేలాల నైవేద్యం కూడా చాలా మంచిదనమాట. విష్ణుమూర్తికి ఆ రోజు తప్పనిసరిగా పూజలో తులసి దళాలు అనేవి ఉపయోగించాలి. ఎందుకంటే విష్ణుమూర్తికి ఎంత అలంకారం చేసి మనం ఎన్ని సమర్పించినా ఒక్క తులసి దళం వేస్తే చాలు, ఆ విష్ణుమూర్తి చాలా సంతోషిస్తాడు. కాబట్టి ఆ రోజు తప్పకుండా పూజలో తులసి దళాలు ఉండేలాగా చూసుకోవాలి. అదేవిధంగా ఆ రోజు విష్ణు సహస్రనామం చదువుకుంటే కూడా చాలా మంచిది. ఒకవేళ విష్ణు సహస్రనామం చదువుకోలేని వాళ్ళు వినొచ్చు. అవి కూడా చేయలేని వారు శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానని అనే మంత్రాన్ని మూడు సార్లు జపిస్తే విష్ణుమూర్తి విష్ణు సహస్రనామం చేసినంత పుణ్యం దక్కుతుందన్నమాట. ఆ రోజు తప్పనిసరిగా గుడికి వీలైనంత వరకు వెళ్ళి వెంకటేశ్వర స్వామి గుడికి కానీ విష్ణుమూర్తి గుడికి ఏ గుడికైనా వెళ్ళొచ్చు. ఆ రోజు గోవిందనామాలు, వెంకటేశ్వర స్వామికి సంబంధించిన ఏవైనా కూడా చదువుకుంటే అవి విష్ణుమూర్తికి సంబంధించినవే కాబట్టి అవి చాలా మంచివన్నమాట. మీకు ఇష్టమైతే ఇట్లా వెంకటేశ్వర స్వామి దీపము, అలాగే పిండితో చేసిన దీపాలు తయారు చేసుకుని అందులో ఒత్తులు వేసుకుని దీపాన్ని కూడా చేయొచ్చు, దీపం పెట్టుకోవచ్చు. తర్వాత ఆ పిండిని మనం ప్రసాదంగా తీసుకోవచ్చు. అంటే బియ్యం వాడకూడదు అన్న వాళ్ళు దాన్ని ఏ ఆవుకైనా కూడా పెట్టేయచ్చు, తినలేని వాళ్ళు. అది బియ్య పిండితో చేస్తాం కదా, అందుకని దాన్ని ఆవులకు.
మనం వండుకున్న అన్నం కూరని విష్ణుమూర్తికి నైవేద్యం చూపించి దాన్ని కూడా తొందరగా తినేయాలన్నమాట ఆ రోజు ద్వాదశ గడియలు ఉన్నంతలోపే. అయితే ముందుగా మనం అన్నం తినడానికి ముందుగా ఎవరొక అతిథి అతిథికి భోజనం పెట్టాలి. అతిథికి భోజనం పెట్టలేని పక్షంలో ఏదైనా గుడికి వెళ్ళి స్వయం పాకం బ్రాహ్మణులకి ఇచ్చుకుంటే కూడా చాలా మంచిది. ఈ విధంగా మనం తొలి తొలి ఏకాదశిని చేసుకుంటే చాలా మంచిది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.